మొన్నటి దాకా ఎండలు ఏమో సంపుడు చంపినాయి, ఇక ఇప్పుడు మీద మీద వానలు కొడుతున్నాయి. ఏమైనా సూర్యుడు మలమలా మాడుస్తున్నాడు అని అనుకుంటున్న యాళ్లకు కరెక్ట్గా డ్యూటీకి ఎక్కిండు వానదేవుడు. పానం చల్లబడేటట్టే చేసిండు. అంతేకాదు ఇప్పటంతలా పోయేటట్టు లేడట వానదేవుడు, గట్టిగానే అరుచుకుంటాడట. మరి ఇక గాయన సంగతి ఏందో చూడాలి కదా, పారి చూద్దాం.
పొద్దొకలు మాపొకలు అన్నట్టు ఒకలెనకొకలు డ్యూటీలకు ఎక్కుతున్నారు వానదేవుడు ఎండదేవుడు. పొద్దంతా సూరన్న డ్యూటీలు ఉంటుంటే వానదేవుడు నైట్ డ్యూటీ చేస్తున్నట్టే చేస్తుండే గాని ఇక సూరన్న కొలువు మానేసేటట్టే ఉన్నాడట. రేపు మాపు వానదేవుడే డ్యూటీలు ఉంటాడట. అంటే ఇక ఎండలు కొట్టవన్నట్టు. ఇది నేనంటున్న ముచ్చట కాదు, మొగుల అధికారులు చెప్తున్న ముచ్చట్లే. ఆవు గీ నాలుగొద్దులు బడబడా అని ఉరుములు చరచరా అని మెరుపులతోని జోరు వానలుంటాయట. ఉమ్మడి ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, ఖమ్మము, వరంగల్లు, మెదకు, మహబూబ్ నగర్ జిల్లాలలో జల్లులు పడతాయట. ఇంకో ముచ్చట ఏంటంటే నలభై కేంచి యాభై కిలోమీటర్ల ఈ స్పీడ్ మీద గాలులు తోలుకుంటూ వాన చినుకులు రాలుతాయట. భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలలో తుప్పర తుప్పర చినుకులే పడతాయట. గాని కొత్తగూడెం, మైబాదు, వరంగల్లు, హన్మకొండ జిల్లాలలో గట్టిగానే పడతాయి అంటున్నారు. అందుకనే ఇక అక్కడ పబ్లిక్ పైలంగా ఉండాలనుకుంటా ఎల్లో అలర్ట్ పెట్టిరట మొగుల అధికారులు. నాలుగొద్దులు ఇట్టనే ఉంటదట. ఇక గీ నాలుగొద్దులు రేపు మాపు డ్యూటీ వానదేవుడే ఉంటాడు అన్నట్టు. అంటే మరి ఓట్ల నాడు కూడా వానలు పడతాయి అన్నట్టే. ఇక ఇక ఇదిట్టుంటే ఇప్పుడు ఒక్క పాలేం కాదు, ఇన్నొద్దులు ఉడకపోతతోని అటుటైన పబ్లిక్ కు మొగుల అధికారులు చెవుల్ల తేనె పోసినంత చల్లడి ముచ్చట చెప్పారు. పశ్చిమ రాజస్థాను, కేరళలో తప్పితే ఈ ఏడు ఎక్కడ ఈదురుగాలులతోని వానలు పడవంటున్నారు మొగుల అధికారులు. ఏదైతే ఇన్నొద్దులకి ఎండలకు గిర్రగిర్ర తిరిగేటి పంకల కింద కూసున్న పానాలు అటు ఇటు అయినాయి. ఇప్పటికన్నా చల్లటి మాట చెప్పిర్రు తీయరి అనుకుంటున్నారట పబ్లిక్. మరి చూడాలి, ఎండలైతే గట్టిగానే దంచి ధనియాలు బుక్కిచ్చినాయి గాని వానలే ఎట్టెట్ట కొడతాయి అనేది ఈ ఏడు సంగతి ముచ్చట.